ఏ హాయ్, వీడియో అంతా చూసి దానికంటే ముందుగా ఫస్ట్ చూడగానే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎందుకు అనంటే ఈ వీడియోలో మీకు టూ షేడ్స్ కనిపిస్తూ ఉంటాయి నాలో. సో మీకు ఏది బాగా నచ్చింది అనేది నాకు డెఫినెట్గా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? సో మరింకెందుకు ఆలస్యం, లైక్ అయితే ఇచ్చేసి నాతో పాటు వీడియోలోకైతే వచ్చేసేయండి. Okay, hi, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చితే like, share, subscribe to ismart durga, ఓకేనా? నేను చెప్పాను కదా ముందే ఏంటి అని అంటే, ఒకటి హెయిర్ లీవ్ చేసి ఒకటి రెడీ అయ్యా, ఇంకొకటి ఫుల్ ఆఫ్ ట్రెడిషనల్ లుక్. మీకు ఈ రెండిట్లో ఏ లుక్ బాగుంది ఏంటి అనేది నాకు వీడియో ఎండ్ వరకు చూసి కమెంట్ అయితే చేయండి, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అంటే get ready with me for Varalakshmi Vratam puja. Okay, మంచిగా ఏంటి అని అంటే పట్టు శారీ కట్టుకుందాం అనుకున్నా, బట్ పట్టు శారీ కుదరలేదు. అందుకని చెప్పి రెడ్ శారీ అయితే మనకి మంచిది అంటారు కదా, అందుకని చెప్పేసి అని. మీరు ఇప్పుడు ముందు చూసా నేను హెయిర్ లీవ్ చేసుకున్నా, ఇక్కడేమో ఫుల్ ఆఫ్ ట్రెడిషనల్. సో మీకు ఇక్కడ ఏ లుక్ బాగుంది అనేది అయితే నాకు కమెంట్స్ అయితే చెప్పండి, ప్లీజ్ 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 ప్లీజ్, ఓకేనా? ఇంతకీ నా శారీ ఎలా ఉంది ఏంటి అనేది, మొత్తానికైతే నేను ఒక సెవెంటీ ఫైవ్ తులాస్తో అయితే బయలుదేరా అనమాట. డెబ్బై ఐదు తులాల అచ్చమైన బంగారంలాగా కనబడుతూ ఉన్న లక్ష్మీదేవిలా తయారయ్యాను. ఏంటండి డెబ్బై ఐదు తులాల, ఎక్కడా ఏం కనబడట్లేదే అనుకుంటున్నారా? చెప్తా చెప్తా, కంగారెందుకు, ఓకే. సో నేనైతే ఫస్ట్ ఇలా అయితే శారీ కట్టేసుకున్నా. యాక్చువల్లీ ఏంటి అని అంటే మీకు తెలిసిందే, పూజ అనగానే ముందు రోజు అస్సలు నైట్ నిద్ర ఉండదు ఎవరికైనా సరే. సో అందుకనే దట్టు నేనైతే ఫుల్ హాస్పిటల్ అవన్నీ తిరిగాను, అసలు చేస్తానా లేదా అని కూడా అనుకున్నాను. బట్ ఎలాగోలాగా లక్ష్మీదేవి చేయించేసుకుందనమాట పూజ. సో ఇప్పుడైతే నేను మంచిగా ఒక్కొక్కటి ఆర్నమెంట్స్ వేసేసుకుంటూ ఉన్నా. ఇది ఏంటి అంటే నాది లక్ష్మీదేవి చోకరు. మీకు ఈ డీటెయిల్స్ కావాలి అంటే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తూ ఉంటాను. ఈ లక్ష్మీదేవి ఇప్పుడు చెప్పాను కదా డెబ్బై ఐదు తులాలు ఏంటి అనేది లెక్క వేసుకుందాం, ఓకే. ఇది ఎంత అంటే త్రీ అండ్ హాఫ్ తులాస్ అనమాట. చోకర్ ఒక్కటి త్రీ అండ్ హాఫ్ తులాస్, బట్ చాలా క్యూట్గా భలే ఉంటుంది, నాకు చాలా చాలా ఇష్టం అది. సో నేను మీకు క్లియర్గా చూపిస్తానులేండి అన్నీని. ఇంకా అలా చోకర్ అయితే పెట్టేసుకున్నా. దాని తర్వాత ఏంటి అంటే మనం ఒకటి షార్ట్, ఇది త్రీ అండ్ హాఫ్ తులాస్ అని చెప్పాను కదా చోకరు. నా తాళి ఉంటుంది కదా అదొక టూ తులాస్. ఇప్పుడు హారం అనమాట, త్రీ అండ్ హాఫ్ ప్లస్ ఇది ఫైవ్ తులాస్ అయింది. హారం కూడా నాది త్రీ అండ్ హాఫే. సో ఎంత అయింది, five plus three and half అనమాట, ఎంత ఎయిట్ అండ్ హాఫ్ అయింది అనమాట ఇప్పటికీ, ఓకే. ఇంకా మెల్లగా ఇంకా హారాన్ని కూడా సెట్ చేసేసుకుంటూ ఉన్నా. సో ఎందుకు అనంటే లక్ష్మీదేవి పూజ ఎస్పెషల్లీ ఏ పూజకైనా సరే ఎలా ఉన్నా ఓకే, లక్ష్మీదేవికి అంట మన ఇంటితో పాటు మనం కూడా మంచిగా రెడీ అయితే లక్ష్మీదేవి మన వరకు వస్తుందంట. అందుకని చెప్పేసి అయితే అంటే బంగారం ఎంత బంగారం ఉంటే అంత బంగారం వేసుకొని నిండుగా చేస్తే చాలా చాలా ఇది అవుతుందన్నమాట. ఇంకా చూపించాను కదా నా నల్ల పూసలు చూసారు కదా, అది టూ తులాస్ అనమాట. అక్కడ ఎయిట్ అండ్ హాఫ్ ప్లస్ నల్ల పూసలు టూ అంటే టెన్ అండ్ హాఫ్ తులాస్ అయిపోయింది. ఇప్పుడు నా చేతికి ఆల్రెడీ బ్యాంగిల్స్ ఉన్నాయి, అవి ఫోర్ తులాస్ అనమాట. So ten and half plus four fourteen and half. నా ఈ బ్యాంగిల్ చూస్తున్నారు కదా, అది త్రీ తులాస్. సో ఎంత అయింది? Fourteen and half three seventeen and half. ఇప్పుడు అసలైనది వస్తాయన్నమాట. ఇది నేను ఎంతో ఇష్టపడి నా డ్రీమ్ అనమాట. నాకు చాలా చాలా ఇష్టం ఇలా ఒక పెద్ద సైజ్ బుట్టలు ఉండాలి అని చెప్పేసి అని, అందుకే తీసుకున్న. ఇవి ఒక త్రీ తులాస్ అనమాట. అంటే అక్కడ seventeen and half plus three tolas, ఇవి ఒక త్రీ తులాస్ ఎంత అయింది మీరే చెప్పాలి. ట్వంటీ అండ్ హాఫ్ అయిపోయింది కదా ఇక్కడికే, ట్వంటీ అండ్ హాఫ్ తులాస్ ఇదనమాట. ఇంతకీ నా ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో నేను మళ్ళీ క్లియర్గా చూపిస్తూ ఉన్నాను చూడండి. చాలా బాగుంటాయి. త్రీ తులాస్ అనిపించింది ఇయర్ రింగ్స్కి త్రీ తులాస్ ఎందుకు పెట్టడం అని, బట్ నేను నా డ్రీమ్ అనమాట. సో ఇంకా నేను అది ఫుల్ఫిల్ చేసుకున్నా, సో అందుకని చెప్పేసి కొనేసుకున్నా అనమాట. సో ఇంకా ఇక్కడే maximum twenty three and half ఎంతో అయిపోయింది కదా తులాస్. ఇంకా నా బ్రేస్లెట్ వన్ తులా, నెక్స్ట్ నా రింగ్స్ ఇవన్నీ కలిపి ఒక టూ తులాస్, అన్నీ కలిపి ట్వంటీ ఫైవ్ తులాస్ అనమాట. నేను ఒక ఫిఫ్టీ కేజెస్ బంగారాన్నే కదా, yes totally seventy five kgs అనమాట. ఇలా డెబ్బై ఐదు కేజీల బంగారంతో నా వరలక్ష్మి పూజ అయితే అయితే రెడీ అయ్యా అనమాట. జస్ట్ ఫర్ ఫన్ అనమాట. సో అది అని చెప్పేసి అని ఇంకా మొత్తానికైతే నేనైతే ఇలా రెడీ అవుతూ ఉన్నా. ఎందుకు అంటే అస్సలు ఓపిక లేదు. కానీ నేనేమనుకుంటా అంటే ఎప్పుడైనా సరే ఏది అయినా సరే చెయ్యను అంటే అస్సలే చెయ్యను, చేశాను అంటే పర్ఫెక్ట్గా చేయాలన్నమాట. అది నా మేనరిజం. ఆఫ్ ఆఫ్ చేయడం, ఒంట్లో బాగాలేదు కదా ఇలా చేసి ఆపేద్దాం అన్న ఏమీ ఉండదు. నెక్స్ట్ ఈ వీకే ఎందుకు అంటే నెక్స్ట్ వీక్ చేసుకోవచ్చు కదా హెల్త్ బాగాలేనప్పుడు అని అనుకోవచ్చు. బట్ ఈ వీక్ ఏంటంటే పౌర్ణమి ముందు చేస్తే మంచిది అంటారు కదా, మనం ఇంత చేసేది మంచి కోసమే కాబట్టి నేను ఇంకా అలా అయితే చేసేసుకున్నాను అనమాట. సో మొత్తానికి ఇలా నేను సింపుల్గా రెడీ అయ్యా, సింపుల్ అండ్ ట్రెడిషనల్గానే రెడీ అయ్యాను. బట్ ఒక్కరమే ఉండేటప్పుడు పూజకి రెడీ చేసుకోవాలి, మనం రెడీ అవ్వాలి, తర్వాత ఇంకా యూట్యూబర్ అంటే వీడియోస్ దీనికోసం చేసుకోవాలి, ఇన్ని మేనేజ్ చేస్తూ చేయాలి అని అంటే బాబ్రే అసలు.
మామూలు విషయం కాదు. నిజంగా చెప్తూ ఉన్నా, అమ్మాయిలందరికీ కూడా మీరు ఎంత ఇది చేసినా తక్కువే. ఆడవాళ్ళందరికీ కూడా అంటే మగవాళ్ళు చెప్తూ ఉన్నా, అంటే మగవాళ్ళు కష్టపడట్లేదా, సంపాదించట్లేదా అంటే మగవాళ్ళు సంపాదించడం వరకు మాత్రమే ఉంటారు. కానీ ఆడవాళ్ళు ఇంట్లోని సం పనులు చేస్తూ ఉంటారు, బయటికెళ్ళి సంపాదిస్తూ ఉంటారు, పిల్లల్ని చూస్తూ ఉంటారు, ఇలా పూజలు చేస్తూ ఉంటారు. అన్ని థింగ్స్ అనమాట. ఒకటి కాదు, ఎన్ని చేయాలంటే అన్ని చేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి నిజంగా హ్యాట్సఫ్. సో నిజంగా నేను ఒక ఆడదానిగా పుట్టినందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నా. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో ఏమవుతుంది అని అంటే నాకే అనిపిస్తూ ఉందన్నమాట. చూసేటప్పుడు ఒక మొన్నే ఒక రీసెంట్గా ఒక న్యూస్ విన్నా అనమాట. ఏంటి అంటే, న్యూస్ వినడమే కాదు, అఫ్కోర్స్ నేను మా ఇంటి దగ్గరలో కూడా చాలా చూస్తూ ఉన్నా. ఏంటి అంటే అసలు అమ్మాయిలు ఎంత ఫాస్ట్గా ఉన్నారంటే మొత్తం ఒక ఏరియా అంతా కూడా ఇంకా హాస్టల్లే అనమాట. ఓన్లీ లేడీస్ హాస్టల్, దాని ఆపోజిట్లో boys hostel, ladies hostel, boys hostel, ladies hostel, boys hostel. ఇలా ఉంటే వాళ్ళు బర్త్డే సెలబ్రేషన్స్కేమో అమ్మాయిల బర్త్డే సెలబ్రేషన్స్ అబ్బాయిలు చేయడం, పెద్ద పెద్ద అరుపులు, కేకలు, అసలు వాటి వల్ల అక్కడ ఉన్న ఇంట్లో వాళ్ళందరికీ కూడా అసలు టూ మచ్ ప్రాబ్లము. మీరు అనుకోవచ్చు ఎక్కడో జరిగిందని, లేదు, ఇది ఇక్కడ అక్కడ జరిగింది, అది న్యూస్లో వచ్చింది, ఓకే. ఇక్కడ మాకు కూడా మాది అన్నీ కూడా హౌసులు, కమర్షియల్ అన్నీ ఉంటుంది. Ladies hostel, boys hostel, ladies hostel, boys hostel. అసలు ఇంకా నైట్ అయ్యేసరికి వాళ్ళు పాటలు పెట్టుకొని ఇది చేస్తూ అసలు ఎంత అఫ్కోర్స్ ఎంజాయ్ చేయడంలో తప్పులేదు, బ్యాచిలర్స్ కాబట్టి ఎంజాయ్ చేస్తారు, ఓకే. కానీ అమ్మాయిలు ఎలా ఉన్నారంటే అసలు పెద్ద పెద్ద అరుపులు, ఇంకా అబ్బాయిలు నయం చెప్తున్నా, అమ్మాయిలు అయితే పెద్ద పెద్దగా అరుపులు, కేకలు, అసలు ఇంకా వాళ్ళు మామూలుగా అనమాట. అయ్యో అక్కడ ఉన్నారు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు అంటే మన వాళ్ళు కాదు కదా, వాళ్ళు ఎవరో మనకెందుకులే అలా అనుకుంటున్నారో ఏంటో తెలియదు. ఇంకా అసలు వాళ్ళు ఇదిగా బిహేవ్ చేయడం ఇలా ఉన్నారనమాట అమ్మాయిలు. దాని గురించి అయితే అక్కడ హైదరాబాద్లో జరిగిందన్నారు కదా ఇది ఈ ఇష్యూ. దాని గురించి అయితే ఏమవుతుందంటే పాపం వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళే, వాళ్ళు ఇష్యూ రేస్ చేశారనమాట. ఇలా నైట్ అయ్యేసరికి కానీ లేకపోతే ఒక పార్క్కి వెళ్ళి కూర్చుందామన్నా మాకు అవ్వటం లేదు, వాళ్ళే వచ్చి కూర్చుంటారు, ఒక అమ్మాయి అబ్బాయి వచ్చి కూర్చుంటారు, మేము ఉన్నామని రెస్పెక్ట్ కూడా ఉండదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు, మాకే ఆక్వర్డ్గా అనిపించి వెళ్ళడం మానేస్తున్నాం. సో ఇలా అనమాట. ఇలా ఇవన్నీ కూడా అవుతూ ఉన్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అనంటే, అంటే మీరు ఇప్పుడున్న జనరేషన్కి ఒక అమ్మాయి మంచిగా దొరకాలి అంటే అమ్మాయి అనే కాదు, అబ్బాయిలు కూడా అలానే ఉన్నారు. అమ్మాయిలు మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. అంటే ఎంజాయ్ చేస్తే మంచి చెడు అని నేను చెప్పను కానీ బట్ అలా ఉన్నారు అని చెప్పేసి అని. మీకు ఎలాంటి అమ్మాయి ఇష్టం? ట్రెడిషనల్ లుక్లో ట్రెడిషనల్గా ఉండడం ఇష్టమా, లేదు నాకు పాష్గా ఉండాలండి, ఫాస్ట్ కల్చర్ ఉన్న అమ్మాయి ఇష్టము, ఎలాంటి అమ్మాయి ఇష్టం అనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? సో ఇది అనమాట. ఇంకా నేనైతే చూస్తున్నారు కదా, మొత్తం జ్యువెలరీ అన్నీ అయితే పెట్టేసుకున్నా. నాకు అసలు ఇంకా ఓపిక కూడా లేదు, అన్నీ పెట్టేసుకున్నా. ఇంకా ఫైనల్ లుక్ ఏంటి అని అంటే హెయిర్ లీవ్ చేసుకుందాం అంటే పూజ చేసేటప్పుడు మనం డెఫినెట్గా జడ వేసుకోవాలి అంటారు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా జడ వేసుకుందామని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. అది కూడా నాకు లాంగ్ హెయిర్ వేసుకోవాలనిపించింది. మనం కొంచెం రెడీ అయ్యాం కదా, ఎప్పుడో అమావాస్యకి పుణ్యానికి ఒకసారి రెడీ అవుతూ ఉంటాం కాబట్టి సో మంచిగా రెడీ అవ్వాలి అని అనుకున్నా. ఓపిక లేదు, బట్ అయినా సరే ఏదో ఒకటి ట్రై చేసుకుంటూ ఉన్నా అనమాట. మొత్తానికైతే ఇంకా జడ కూడా వేసేసుకున్నా. లాంగ్ జడ వేసుకొని మంచిగా పువ్వులు పెట్టుకొని, అసలు ఇంకా పువ్వులు తెచ్చుకుందాం అనుకున్నాను, మల్లెపూలు కానీ కనకంబరాలు కానీ. ఎక్కువ పు నేను పువ్వులు పెట్టుకోను అస్సలు, బట్ నేను పెట్టుకుంటే నాకు ఎక్కువ పెట్టుకోవడం ఇష్టం అనమాట. సో అలానే తెచ్చుకుందాం అనుకున్నా. కానీ నేను బిఫోర్ డే వరలక్ష్మి వ్రతం ముందు రోజు నైట్ హాస్పిటల్కి వెళ్ళి ఈవినింగ్ హాస్పిటల్కి వెళ్తే సిక్స్ థర్టీకి నైట్ టెన్కి వచ్చామన్నమాట ఇంటికి. మళ్ళీ ఫుడ్ తిని మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ చేసుకొని అవి తిని ఇవన్నీ అయ్యేసరికి లెవెన్. నెక్స్ట్ డే పూజ దీనికోసం ఇల్లు క్లీనింగ్లు ఇవన్నీ ఉంటాయి కదా, దానికోసం అయ్యేసరికి ట్వెల్వ్ వన్ థర్టీ టూ అయ్యిందనమాట నేను పడుకునేసరికి. సో ఇంకా పువ్వులు అసలు నాకు గుర్తు కూడా లేదు, దేవుడి వరకు గుర్తున్నాయి కానీ ఈ పువ్వులు అసలు ఏమో అసలు గుర్తు రాలేదు, ఇంకా అలా వదిలేసాను అనమాట. సో చూసా చూస్తున్నారు కదా హెయిర్ ఎలా వేసుకుంటున్నా. ఎవరో అడిగారు, మేడం ఇది మీది, నేను ఒక షార్ట్ వీడియోస్ పెట్టాను కదా ఆల్రెడీ, దాన్ని చూసి మీది ఒరిజినల్ హెయిరా అని అడిగారు. నాది ఒరిజినల్ హెయిర్ ఏం కాదండి, చూస్తున్నారు కదా ఒరిజినల్ హెయిర్. నిజంగా నాకు వేరే వాళ్ళకుంటే ఇంత హెయిర్ ఇష్టం, బట్ నేనైతే అంత మేనేజ్ చెయ్యలేనండి, చాలా కష్టం. అంత హెయిర్ ఉంది అని అంటే మనకి చాలా టఫ్ టైం అనమాట. అంత టైం పెట్టాలి దానికి, హెయిర్కి కానీ తర్వాత హెయిర్ స్టైల్స్ కానీ ఇవన్నీ కూడా టైం పడుతుంది. బట్ మనకు అంత ఓపిక లేదు, అంత టైం కూడా లేదు. సో అది అనమాట. ఇంకా ఏంటి అని అంటే చాలామంది అబ్బాయిలకి ఎందుకో తెలియదు కానీ లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళే బాగా ఇష్టపడతారు కదా అబ్బాయిలు, లాంగ్ హెయిర్ ఉన్న అమ్మాయిల్ని ఇష్టపడతారు. ఎందుకు అనేది మీరు నాకు డెఫినెట్గా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Because నేను చాలా దీంట్లోని వాటిల్లో కూడా మీకు ఎలాంటి అమ్మాయి కావాలి ఏంటి అలా అనేటప్పుడు కొన్ని సర్వేస్ ఇలాంటివి అవుతూ ఉంటాయి కదా, అలాంటివి అనేటప్పుడు చాలా మంది దగ్గర విన్నా ఏం చెప్తున్నారంటే లాంగ్ హెయిర్ ఉండాలి, లాంగ్ హెయిర్ ఉండాలి, లాంగ్ హెయిర్ ఉండాలి అని ఫస్ట్ అయితే ఇది చెప్తున్నారనమాట. దానికి ఏదైనా ఒక పర్ఫెక్ట్ రీజన్ ఉందా, దేనికి ఇదే అనేది నాకు మీరైతే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? మర్చిపోకుండా. ఓకే, సో ఇంతకీ నా లాంగ్ హెయిర్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే ఇలా మంచిగా రెడీ అయిపోతూ ఉన్నా. సో నాకు అసలు వేసుకోవడం రాదు, ఎప్పుడు మా సిస్టర్ వాళ్ళే వేస్తూ ఉంటారు. అయితేనేమో ఈసారి ట్రై చేద్దాం ఏం పోయింది అని అనుకుని ట్రై చేసా, బట్ it's work out, బాగానే వచ్చింది. మనం ట్రై చేయకపోతే ఏదీ రాదు, ట్రై చేస్తే అన్నీ వస్తాయి. ఇంకొకటి ఏంటో తెలుసా, ఎవరూ లేరు అని అనుకునేటప్పుడు, మనమే చేసుకోవాలి అనుకునేటప్పుడు ఆటోమేటిక్గా అన్నీ మనలో ఉన్న టాలెంట్ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా. సో అలా అనమాట. మొత్తానికైతే ఇవి మొత్తానికి ఇలా అయితే రెడీ అయిపోయా అనమాట. ఇంకా అన్నీ హెయిర్, జడ, జ్యువెలరీ మొత్తం అంతా సెట్ చేసేసుకొని చూసుకుంటూ ఉన్నా ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అని. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ అయితే చేయండి, ఓకేనా? ప్లీజ్. ఇంకా అంతా అయిపోయాక మెయిన్ది ఏంటి, జడబిల్ల అనమాట. పాపిడి చైను. ఇది మాత్రం నాకు ఇంకా గోల్డ్ లేదు, యాక్చువల్లీ తీసుకోవాలి అనుకుంటున్నా, తీసుకుంటా నెక్స్ట్ టైం వరలక్ష్మి వ్రతానికి తీసుకోవాలి. Because ఎందుకు అనంటే నాకు ఆడపిల్లలు లేరు కదా, ఇంకా నేను తీసుకున్న ఏ ఎందుకులే వేస్ట్ ఏమో అలా అనిపించి ఆగిపోయాను. ఇంకా నాకు మాటీలు ఉన్నాయి కానీ అవైతే నేను పెట్టుకోలేదు. ఆ రోజు పూజకి అప్పటికే టైం అయిపోతుంది అని చెప్పి అవైతే ప్రిఫర్ చేయలేదన్నమాట, పెట్టుకోలేదు. ఎలా ఉంది పాపిడి చైన్ పెట్టుకోగానే అదొక టైప్ ఆఫ్ లుక్కే మారిపోయింది కదా, ఎంత బాగుందో. కానీ మంచి పాపిడి చైన్, అది కూడా ఫుల్ గోల్డ్ లాగే ఉంటుంది. అలాంటిది అయితే తీసుకున్నా, వన్ గ్రామ్ గోల్డ్ వస్తాయి కదా, అందులో తీసుకున్నా అనమాట. అదొక్కటే ఆర్టిఫిషియల్ పెట్టుకున్నా, మిగతా అంతా కూడా గోల్డే వేసుకున్నాను. Because Lakshmidevi పూజ అంటే మనంతా బంగారంతోనే అలంకరించి చేసుకో, అంటే బంగారం లేని వాళ్ళు పూజ చేసుకోకూడదా అని నాకు అడగకండి, చెప్తూ ఉన్నా. ఉన్నంతలో మనం మంచిగా రెడీ అవ్వాలంట. సో అందుకని చెప్పేసి ఇది కూడా నేను జడబిళ్ళ నేను ఇప్పుడు లాస్ట్ టైం తిరుపతి వెళ్ళేటప్పుడు తీసుకున్నాను అనమాట. ఇది కూడా నార్మల్దే, ఆర్టిఫిషియల్దే, గోల్డ్ ఏం కాదు. సో బాగుంది కదా అని చెప్పేసి అదైతే తీసుకున్నా మంచిగా. ఇది అనమాట నా లుక్ అయితే మొత్తానికి ఇలా కంప్లీట్ చేసుకున్నా.
అస్సలు ఆ రోజైతే బయలుదేరుతూ ఉన్నప్పుడే నాకు అసలు ఫుల్గా కళ్ళు తిరిగేస్తూ ఉన్నాయి, ఏమీ తినలేదు అని చెప్పేసి అని. కానీ మరి ఎందుకండి అంతలా రెడీ అవ్వడం అవసరమా అని మీరు అనుకోవచ్చు, ఇలా రెడీ అయితేనా అని. కానీ చెప్పాను కదా, నా మెంటాలిటీ ఏంటి అంటే మంచిగా చేస్తే పర్ఫెక్ట్ చేస్తా, లేకపోతే అస్సలు ఏవి కూడా టచ్ అయ్యాను అనమాట. నేను ఆ కైండ్ ఆఫ్, అందుకని చెప్పేసి అన్నమాట. సో ఇది ఈరోజు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.